ఉన్నా ఉన్నా ఆపునా ఆపునా ఆపునా. బా జరుపు బా.
సైడ్ రండి, సైడ్ రండి. కొంచెం ఇట్లా.
జగదీష్ జరుకో, జగదీష్ జగదీష్ జరుకో, జగదీష్. రానా రానా.
నా చక్కెర నా, నా, నా.
కొంచెం మెయిన్. జై జగన్! భూమన కరుణాకర్ రెడ్డి గారి నాయకత్వం! భూమన కరుణాకర్ రెడ్డి గారి నాయకత్వం! రామచంద్రారెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్!
నా జరుకో, నా జరుకో, నా, నా, ఉన్నా.
రాబ్బా, రాబ్బా, ఇటు రాబ్బా.
నా జరుకో, నా జరుకో, నా, నా. నా జరుకో, నా.
నో, ఇట్రన్నా, ఇట్రన్నా. ఏం నా మీకు జరగన్నా, నో.
స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే వీకోట పిఎన్ఎన్ నాగరాజ్, తమీమ్ కమ్యూనిటీ, జీడి బాబు, హరికృష్ణ యాదవ్, నగేష్ రెడ్డి, శంకరప్ప.
దయచేసి ఈ వేదిక మీద పేర్లు పిలిచిన వాళ్ళు మాత్రం ఉండి అందరూ కూడా దయచేసి చాలా మంది దయచేసి ఒకరు వేస్తే అందరూ కూడా వేస్తారు మళ్ళీ.
అలాగే చలపతి రెడ్డి కూడా వేదిక పైకి రావాలి. అందరూ బయట ఉన్నారు, దయచేసి పోయి వెనకాల కూర్చోండి. అలాగే మన కవిత గారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
రామా, లోపలికి వచ్చేయండి, ఏమనుకోవద్దండి. అక్కడ ఎవరు బాబు పిల్లోళ్ళు బాబు చిన్నదరు ఇంకా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మన పెద్దలు నాయకులచే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేసి ఆ తర్వాత కార్యక్రమం.
అలాగే లక్ష్మణ్ రెడ్డి గారిని
జోహార్ వైఎస్ఆర్,
వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
జోహార్ వైఎస్ఆర్.
అలాగే జీడి బాబు గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
హేమంత్ రెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఫయాజ్, ఫయాజ్.
దయచేసి అన్ని మండలాల వైఎస్ఆర్పీపీలు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా.
ఫయాజ్ ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రావాలి.
అన్ని మండలాల వైఎస్ఆర్పీపీలు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. 5 మండలాల వైఎస్ఆర్పీపీలు అలాగే మున్సిపల్ వైస్ చైర్మన్ అందరినీ కూడా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇప్పుడు ఎవరు శాలువాలు దయచేసి ఇక్కడికి తేవద్దండి, కార్యక్రమం ప్రారంభమవుతా ఉంది. కూర్చో కూర్చోబ్బాయి అన్నాను సరే ఇక్కడ.
ఇది డౌన్ చేయాల, కనపడటం బాబు, నేనైతే హైట్ ఉండను. ఎస్కే జాఫర్ గారు ఎక్కడున్నా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. సభకు నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశానికి సభ అధ్యక్షులు డాక్టర్ ఎన్ వెంకటగౌడ గారికి, అలాగే ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన మాజీ TTD board chairman ex MLA Karunakar Reddy అన్న గారికి, అలాగే ఎక్స్ ఎంపీ రెడ్డప్పన్న గారికి, అలాగే మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెంకటరెడ్డి యాదవ్ గారికి, అలాగే చావ రాజశేఖర రెడ్డి గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, నా ముందర కూర్చున్న వైయస్సార్సీపి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, ఈరోజు ఈ యొక్క విస్తృత సమావేశం మనమందరూ ప్రభుత్వం తప్పుడు వాగ్దానాలతో 2024లో అధికారంలోకి వచ్చి ఇప్పుడు వాళ్ళు చెప్పిన వాగ్దానాలు ఏమీ అమలు చేయకుండా మన పైన తప్పుడు ఆరోపణలు చేస్తూ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి పైనే అబద్ధాలు వేస్తూ వాళ్ళే సిబిఐకి ఎంక్వైరీ వేశారు, అన్ని వాళ్లే చేసి ఇప్పుడు అదే సిబిఐ వాళ్ళే చెప్పారు నెయ్యిలో కల్తీ జరగలేదు అని. కానీ ఈరోజు వాళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ కానీ ప్రతి ఒక్కరు గ్రామాలలో వాళ్ళు చెప్పే అబద్ధముకు బూటకముకు ఆ ప్రసంగాల్ని మనం తిప్పి కొట్టాలని, మన యొక్క సంక్షేమ కార్యక్రమాలు రాబో 2029లో మనం తప్పకుండా అధికారంలోకి వస్తాము. మనకందరికీ ఈసారి తప్పకుండా ఈ వాలంటరీ వ్యవస్థ లేకుండా కార్యకర్తలకు మంచి చూపు చూస్తారని నేను పెద్దలకు కోరుకుంటున్నాను. తప్పకుండా ఈసారి రాబో రోజుల్లో మన అందరికీ మంచి జరుగుతుంది. ఇప్పుడు సమయం లేదు కాబట్టి అందరినీ రెండు రెండు నిమిషాలు మాట్లాడమన్నారు. కాబట్టి ఇప్పుడు రూరల్ కన్వీనర్ బాలాజీ.
లకు, ఎంపీపీలకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, వార్డు కౌన్సిలర్లకు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ సమావేశం ముఖ్య కారణం గ్రామ స్థాయి నుంచి బలోపేతం చేయాలని మరి పెద్దలందరూ కూడా వారి సూచనలు ఇస్తారు. దేశంలో రానంతటి వ్యతిరేకత ఈ కూటమి ప్రభుత్వానికి వచ్చింది. మరి ఈ తరుణంలో మనమందరం కూడా సమైక్యంగా పోరాడాలి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో మనం చాలా కష్టపడాలి. త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ఈ లోపు మనం ఈ 15వ తారీఖు లోపు పూర్తిగా కమిటీలన్నీ కూడా నియమించి స్థానిక సంస్థ ఒడ్డి పోరాడి మనం ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో గట్టిగా నిలబడాలని ఈ సందర్భంగా కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అందరూ పోరాడదామా? ఖచ్చితంగా అందరూ ప్రతి ఒక్కరు. జై జగన్, జై జగన్.
తర్వాత యువరాజ్. వేదిక పైన పెద్దలు.